విరాట్ కోహ్లీ మ్యాచ్ ని ఫినిష్ అయ్యి అని చెప్పినా కూడా మహేంద్ర సింగ్ ధోని మాత్రం ఫినిష్ చేయకుండా డిఫెన్స్ మోడ్ లోకి వెళ్ళిపోయి డిఫెన్స్ చేశాడు. అసలు ఈ మూమెంట్ ని లైఫ్ లో అస్సలు మహిరాట్ ఫ్యాన్స్ అయితే మర్చిపోలేరు. కానీ అది ఎందుకు అలా చేశాడు మహేంద్ర సింగ్ ధోని, ఈ వీడియోలో క్లారిటీ చెప్తాను వినండి. Two thousand fourteen world cup లో విరాట్ కోహ్లీ ఒంటి చేత్తోనే నెంబర్ ఆఫ్ మ్యాచెస్ గెలిపిస్తూ వస్తాడు. అలాగే ఆ మ్యాచెస్ లో ఒంటి చేత్తో గెలిపిస్తూ వస్తున్నా కానీ ఫినిషింగ్ మాత్రం వేరే ప్లేయర్స్ చేసేవాళ్ళు. అలా క్రెడిట్ అంతా విరాట్ కోహ్లీకి అస్సలు పోయేది కాదు ఫినిషింగ్లో. అలాగా semifinals India versus South Africa match seven బాల్స్కి one run మాత్రమే కావాలి. మహేంద్ర సింగ్ ధోని స్ట్రైక్లో ఉన్నాడు. అప్పుడు విరాట్ కోహ్లీ ఫినిషింగ్ చేసేయ్ అని చెప్పినా కూడా మహేంద్ర సింగ్ ధోని మాత్రం డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయి డిఫెన్స్ చేస్తాడు. అప్పుడు విరాట్ కోహ్లీ రన్ పరిగెట్టడానికి ట్రై చేసినా కూడా మళ్ళీ మహేంద్ర సింగ్ ధోని మాత్రం అస్సలు కదలడు. ఎందుకంటే ఈ సీజన్లో నువ్వు చాలా అద్భుతంగా ఆడావు, ఈ మ్యాచ్లో నువ్వే అద్భుతంగా ఆడావు, నువ్వే ఫినిషింగ్ చేయాలని మహేంద్ర సింగ్ ధోని కూడా పట్టుబట్టి ఆ రోజు అలా డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయి డిఫెన్స్ చేస్తాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ వచ్చి ఊచ కోతతో ఒక్క ఫోర్ కొట్టి ఫినిషింగ్ చేసేసి ఒక సింహపు గర్జనిచ్చేస్తాడు. అందుకని ఆ రోజు మాహీబాయ్ అలా చేశాడు.